ఈరోజు భారతీయ జనతా పార్టీ గంభీరావుపేట మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు కోడే రమేష్ మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంలో ఎందరో మహానుభావులను, అమరులైన వారిని స్మరించుకుంటూ నేటి భావితరాలకు వారి యొక్క త్యాగాలను గుర్తు చేస్తూ జాతీయ భావాన్ని పెంపొందించుకోవాలని, 79వ స్వతంత్ర దినోత్సవానికి ప్రపంచానికి మన దేశ శక్తిని చాటిన సైనికుల వీరత్వానికి ప్రతీకగా నిలిచిన ఆపరేషన్ సింధూర విజయం పట్ల గర్వంతో ప్రతి ఇంటిపై జాతీయ జెండాతో దేశభక్తిని చాటుకుందామని పిలుపునిచ్చారు. జిల్లా కన్వీనర్ మల్లారం సంతోష్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచ దేశాలకు భారతదేశ చరిత్రను, ఐక్యతను చాటే విధంగా హర్ ఘర్ కార్యక్రమం ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ కొక్కు దేవేందర్ యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి దేవసాని కృష్ణ, మాజీ మండల అధ్యక్షులు గంటా అశోక్, మాజీ ఎంపీటీసీ రాజేంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, విఘ్నేష్ గౌడ్, ఉపాధ్యక్షులు బి నరసింహులు, కోశాధికారి నాగరాజ్ గౌడ్, మండల కన్వీనర్ డాక్టర్ సత్యనారాయణ, పత్తిస్వామి, కల్వకుంట్ల కిషన్ రావు, ఆంజనేయులు, టి స్వామి, మహేష్ యాదవ్, సర్వోత్తం, దేవేందర్ యాదవ్, బాషావేణి, రవీందర్, కొమిరిశెట్టి రాజు, ఎల్ఎండి నరసింహులు, డి రాజు, శ్రీధర్ గౌడ్, శ్రీనివాస్ చారి, నరేష్, సంతోష్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మాతరం మాతరం వందే మాతరం. भारत माता की जय। जय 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 माता। भारत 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 माता। भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।